ఆఫ్ఘనిస్తాన్ అలాగే ఆస్ట్రేలియా జట్ల మధ్య మ్యాచ్ నిన్న పూర్తిగా జరగాల్సింది కాస్త వర్షార్పణం అయిపోయింది. అయితే ఆఫ్ఘనిస్తాన్ జట్టు తమ పూర్తి ఇన్నింగ్స్ రెండు వందల డెబ్బై నాలుగు పరుగులు రెండు వందల డెబ్బై మూడు పరుగులు చేసింది. టార్గెట్ రెండు వందల డెబ్బై నాలుగు ఇచ్చింది. అయితే ఆస్ట్రేలియా జట్టు బాగానే రాణించింది. ఆడిన కొద్దిపాటి ఓవర్లలో ఇక నూట తొమ్మిది పరుగులకు ఒకే ఒక వికెట్ కోల్పోయి చాలా వేగంగా వాళ్ళు పరుగులు సాధిస్తూ వచ్చారు. అయితే వర్షం కారణంగా మ్యాచ్ రద్దవడం, చెరొక పాయింట్ రావడం, ఆస్ట్రేలియా జట్టు సెమీఫైనల్స్లోకి వెళ్ళిపోవడం ఇదంతా జరిగిపోయింది. గ్రూప్ బిలో ఫస్ట్ జట్టు ఏదన్నా ఉంది అంటే అది ఆస్ట్రేలియా జట్టే సెమీఫైనల్స్లోకి అడుగు పెట్టేదానికి. అయితే దీనిపైన స్టీవ్ స్మిత్ షాకింగ్ కామెంట్స్ చేశాడు. భారత్ విషయం గురించి కూడా పేర్కొన్నాడు. అయితే అసలు స్టీవ్ స్మిత్ ఏం చెప్పాడంటే, ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో మాకు అంత గొప్ప శుభారంభం అయితే దక్కలేదు, కానీ సెమీఫైనల్స్లోకి మేము మొదటగా అడుగు పెట్టడం మాకు చాలా ఆనందంగా ఉంది. మా జట్టు డ్రెస్సింగ్ రూమ్లో ఎక్కువగా డిస్కషన్స్ చేసుకున్నాం. ప్రత్యర్థి బలహీనతలు ఏంటి, మా బలాలు ఏంటి అని అంచనా వేసుకుని, బేరీజు వేసుకుని మేము చేసిన తప్పుల్ని పునరావృతం కాకుండా జాగ్రత్త పడడానికి ప్రయత్నించాం. అయితే ఆఫ్ఘనిస్తాన్ జట్టు చాలా పోరాట పటిమను చూపించారు. గతంలో లాగా ఎక్కడా కూడా అండర్ రేటెడ్, ఓవర్ రేటెడ్ అనే కాన్సెప్ట్ లేదు. అందరూ కూడా వాళ్ళ జట్టు గురించి చాలా విశ్వ ప్రయత్నాలు చేసి హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెడుతుంటేనే ఈ రకమైన ఫలితాలు వస్తున్నాయి. ఎవరిని తక్కువ అంచనా వేయడానికి లేదు, అలా అని వాళ్ళే తోపులు అనడానికి కూడా లేదు. మనం బాగా ఆడి పరిస్థితులు కొంతవరకు మనకు అనుకూలిస్తే గెలుపు ఖచ్చితంగా మనదే అవుతుంది. అయితే వర్షం కారణంగా మ్యాచ్ రద్దయ్యి మేము గెలిచాము, సెమీఫైనల్స్లోకి అడుగు పెట్టామని చాలా మంది అనుకుంటున్నారు. కానీ ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన మ్యాచ్లో ఖచ్చితంగా మేము గెలుపు సాధిస్తాము అన్న కాన్ఫిడెన్స్ మాకుంది. అందుకని మేము వర్షం వచ్చినా రాకపోయినా సెమీఫైనల్స్లోకి అడుగు పెట్టేది మేమే అని అనుకున్నాం. అయితే ఛాంపియన్స్ ట్రోఫీలో చాలా కీలకమైన, అతి కష్టమైన ఎదుర్కోవాల్సిన జట్టు ఏదైనా ఉంది అంటే అది భారత జట్టు. మిగతా జట్లలో ఎక్కువగా లోటుపాట్లు కనబడుతున్నాయి, కానీ భారత జట్టు మాత్రం చాలా అద్భుతంగా వాళ్ళు గట్టిగా ప్రయత్నిస్తున్నారు. ఏ రకంగా కూడా వాళ్ళు వెనకడుగు వేయటం లేదు. ఒకళ్ళ మించి ఒకళ్ళు ఏదో ఒక రకంగా వాళ్ళు స్కిల్ఫుల్గా ఉంటున్నారు. బ్యాట్స్మెన్స్ కూడా బౌలింగ్ చేసేస్తున్నారు, వికెట్లు తీస్తున్నారు, బౌలర్స్ కూడా బ్యాటింగ్ చేసి పరుగులు రాబడుతున్నారు. సో నేను ఆ భారత్తో అంటే మేము ఆ జట్టు సెమీఫైనల్లో భారత్తో ఆడడానికి కొంచెం ఆలోచించి ప్రణాళికాబద్ధంగా వెళ్ళాలి అంటూ పేర్కొన్నాడు.